హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ అవిసె గింజలతో కారపొడి చేశానండి. రోజుకు ఒక స్పూన్ చొప్పున ఈ కారపొడిని వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీన్ని తయారు చేయడానికి ఒక కప్పు అవిసె గింజలను తీసుకొని మంటని మీడియంలో పెట్టుకొని అవిసె గింజలు చిట్టుపట్టలాడేలాగా వేయించుకోవాలి. ఇందులోనే అరకప్పు నువ్వులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కారానికి తగ్గట్టు పది పదిహేను ప ఎండుమిరపకాయలని వేయించుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకుని, అలాగే నాలుగు స్పూన్లు ధనియాలని ఇలా వేయించుకొని ఈ ప్లేట్లోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, అలాగే పావు స్పూను మెంతులు కూడా వేసుకొని వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఐదు ఆరు తొలకలు చింతపండును కూడా వేయించుకొని వీటన్నిటిని చక్కగా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మెత్తగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ అయిన దీనిలో పదిహేను ఇరవై వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కచ్చాపచ్చా మిక్సీ వేసుకొని ఇలా రెడీ అయిన దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారినాక గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి.